నేను సీరియస్నెస్ అర్థం చేసుకోవడం కాదండి, అక్కడ ఇంటర్నేషనల్ మీడియా అర్థం చేసుకోవట్లా, మేము అర్థం చేసుకుంటున్నాం. We know everything here, the truth, why we are living here. నాకు తెలుస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు నా పిల్లల్ని పట్టుకొని 5 సార్లు బంకర్లోకి వెళ్ళాను నేను పొద్దున్నే. That is I have the pain here, not them. వాడు నరికి చంపుతాడు అక్కడ కూర్చొని. ఇప్పుడు మీకు ఒక సామెత ఉంది సార్, అరిసే కుక్క కరవదని. వాళ్ళు అరుస్తానే ఉంటారు, వాళ్ళు ఇలాంటి చేస్తానే ఉంటారు, ఎప్పుడొకప్పుడు చావు దెబ్బ తింటానే ఉంటారు, మళ్ళీ దాని బుద్ధి రాదు, మళ్ళీ అదే పొయ్యిలో వచ్చి పడుకుంటది. రాత్రిపూట అన్ని పడుకున్న తర్వాత మళ్ళీ పొద్దున్నే లేచి తంతే అది వెళ్ళిపోయి చిచ్చి ఎప్పుడు ఇక్కడ రాకూడదు అనుకుని మళ్ళీ సాయంత్రం అక్కడికి వచ్చి పడుకుంటది. సో వీళ్ళ బుద్ధి అలాంటిదే, ఎప్పుడు కుక్క తోకను వంకర మళ్ళీ అది తీలేనన్నట్టుగా వీళ్ళ బుద్ధిని ఎప్పుడు కూడా మనం మార్చలేము. మీరు అన్నదానికి ఏంటంటే ఎందుకు కుక్కటి వేలతో తీసేయట్లేదంటే, ఒక్కడ మిగిలి ఉన్నా కూడా వాడు ఇంకా ఆ భావజాలను రొప్పించి ఇమీడియట్ గా 100 మందిని తయారు చేస్తాడు. So it's is ongoing process.
మరేంటి మీకే don't you have permanent solution అండి? ఇలా యుద్ధాలు చేస్తూ పోతుంటామేనా మీరు ఇంకా?
ఒక్కటే అండి, ప్రపంచంలో పర్మనెంట్ సొల్యూషన్ అనేది ప్రజల్లో తిరుగుబాటు వచ్చినప్పుడు, ఎడ్యుకేషన్ పెరిగినప్పుడు, వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినప్పుడు, వాళ్ళని ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోజర్ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి ఆగుతాయండి. సివిలైజ్డ్ కంట్రీస్లో మీరు చూడండి, ఎవరు ఎలా ముందుకెళ్దాము, టెక్నాలజీలో ఎలా ముందుకెళ్దాం. ఈవెన్ ఇప్పుడు మీరు కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ ఈ మధ్యన చూస్తే వాళ్ళంతా వాళ్ళ ఎకానమీ సిస్టాన్ని డెవలప్ చేసుకొని వాళ్ళే బంగారం తయారు చేసుకోవటం, వాళ్ళ నిల్వలు వాళ్ళే పెట్టుకోవటం. అంటే they realize that we need to get up and come to the real world. వాళ్ళు అలాంటి పరిస్థితిలో ఉంటే ఇక్కడ ఏంటండి, ఎవడే గన్నిస్తే ఆ గన్ను పట్టుకొని ఎలా పేల్చాలి, ఎంతమంది యూదులను చంపితే ఎన్ని వేల డాలర్లు ఇస్తావు, ఈ మాటలు జరుగుతున్నాయి. మరి ఎప్పుడు అవుతుందండి ఇదంతా? It's only possible that the people of Palestine or any country వాళ్ళంతగా వాళ్ళు తెలుసుకొని వాళ్ళు మారి మాకు ఇది కాదు, మేము ప్రపంచాలతో పోటీ పడాలి టెక్నాలజీలో అనుకుంటే మాత్రమే ఇది ఆగిద్దండి. అది నా పర్సనల్ ఒపీనియన్.
రైట్. అలాగే మీ minister of tourism director general ఒక కమ్యూనిక్ ఇష్యూ చేశారు to drawing the attention of the international tourist. అంటే do you think that టూరిస్టులు వస్తే వాళ్ళు సేఫ్గానే ఉంటారు?
మీరు చూసారు, మీరు మనం మా కంపెనీ డైరెక్ట్ వారు జరుగుతుండగానే నేనే వాళ్ళని బార్డర్ దాటి అన్ని చూశారు, అంతా బాగానే ఉంది. ఇన్ఫాక్ట్ మాకు ఒక వెహికల్ కూడా సపోర్ట్గా ఎక్కడికక్కడ పోలీస్ ప్రొటెక్షన్తో మేము బార్డర్ దాటిచ్చాం. వాళ్ళంతా happy, they gave us very good testimony. So now Israel is welcome everybody. ఇంకా ఇది అనేది ఆన్ గోయింగ్ ఏనండి. ఇంకా మీరు ప్రశాంతంగా మీరు అన్నట్టుగా మన ఇద్దరం కూర్చొని కాఫీ తాగడానికో లేకపోతే ఇంకోటి అంటే it's just we need to be careful అంతే. కానీ తాగొచ్చు, కానీ every minute you need to be careful and you need to be ready.
Right. అంటే ప్రశాంత్ గారు, ఇంకొక విషయం, ఇటు అన్ని వైపుల నుంచి ఇప్పుడు యాక్టివేట్ చేస్తుంది. ఏది వాళ్ళ ఆపరేటర్స్ని, ఇరాన్ హెజ్బుల్లాస్ని అండ్ అలాగే హౌతీస్ని, ఇక హమాస్ సరే చెప్పక వేరే చెప్పక్కర్లా, సిరియాలో ఉన్న ఐసిస్ బ్యాచ్, అండ్ ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వీళ్ళు కూడా వచ్చారట. పాకిస్తాన్లో మన ఆపరేషన్ సింధూర్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన ఇంకొక రెసిస్టెన్స్ ఫ్రంట్ వాళ్ళు కూడా దిగారట మీకు సౌకర్యం కోసం.
వాళ్ళు వాళ్ళు కాదండి, వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు, హమాస్ ట్రైనింగ్ అది కూడా.
వీళ్ళందరూ కూడా దిగుతున్నారట ప్రస్తుతం.
మన ఇండియా మీద అటాక్ చేసిన వే ఆఫ్ అటాకింగ్ చూస్తే అది హమాస్ ట్రైనింగ్. పారాగ్లైడర్స్ వేసుకొని వచ్చి దిగి కాల్ చేయడం అనేది నోవా ఫెస్టివల్ లో జరిగినటువంటి అక్టోబర్ 7th సంబంధించినటువంటి స్టైల్ అది.
సో సిమిలర్ అండి operation మన పహల్గామ్లో జరిగింది సిమిలర్ హమాస్ ఆపరేషనేనా అది?
So they are doing 100% 100% backing Hamas. There is no doubt about it.
Okay,
ఎందుకు అంటే మీరు 100% మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క టెర్రరిస్ట్ యాక్టివిటీ వెనకాల మనం ఇండియాగా మనం ఎన్నిసార్లు గొంతెత్తి ఇంటర్నేషనల్ మీడియా దగ్గర ఇవాళకి మన జయశంకర్ గారు ఎన్నిసార్లు ఎదుర్కొంటున్నాడండి. India is a terrorist country అంటాడు పాకిస్తాన్ వాడు వచ్చి. ఏం టెర్రరిస్ట్ కంట్రీ అండి మనం? వాడి నోటికి అద్దు అదుపు ఉందండి ఏం మాట్లాడుతున్నాడు అనేది. ఇంటర్నేషనల్ మీడియాలో ఎన్నిసార్లు చెప్పాడండి మన ఫారెన్ మినిస్టర్ గారు ఎన్నిసార్లు డినై చేశారు. మనం ఎన్నిసార్లు మనకు మనం టెర్రరిస్ట్ కాదని చెప్పుకోవాలి. So they keep on doing these things. So never ending process. వాళ్ళ ప్రాపగాండానే వాళ్ళ మిషన్.
రైట్.
ఎదటోడికి ఇవాళ తెల్ల చొక్కా వేసుకోవడమే కాదండి, దాన్ని తెల్లగా ఉంచుకోవడం కూడా చాలా గొప్ప విషయం అయిపోయింది. తెల్ల చొక్కా కొనుక్కుని వేసుకోవడమే కాదు, వాడు మనం వేసుకున్నామని ఎదటోడు ఉండడు, వాడు ఎప్పుడు బురద వేయాలని చూస్తున్నాడు. ఇవాళ పరిస్థితులు ప్రతి ఒక్క కంట్రీస్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు ఉన్నారు. సో దీన్ని కలిసికట్టుగా మంచి తెలివిగా ఆలోచించి అందరూ గనక